పరిశ్రమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు బలవంత భూసేకరణ, తన స్వలాభం కోసం ఆయన ఆడుతున్న గేమ్ ఆటలాగా ఉంది. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న ఉద్రేకతలకు సమస్యకు చంద్రబాబు నాయుడు గారే ఆడుతున్న నాటకంలో ఇదొక భాగం. వాస్తవంగా గత ప్రభుత్వ హయాంలో సోలార్ ప్రాజెక్టు భూమి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా రామాయపట్నం పరిసర ప్రాంతాల్లో 7,600 ఎకరాల దాకా అనామతుగా భూసేకరణ జరిగింది. అక్కడ రైతులు అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో అక్విజిషన్ జరిపి, గ్రామ సభలు జరిపి రైతులందరూ కూడా న్యాయమైన రేటు ఇచ్చేసేసి పొలం తీసుకోవడం జరిగింది. కోర్టు కడుతున్నారు. అక్కడ 4,000 చిల్లర ఎకరాలు శ్రీ సాయి వాళ్ళకి, సోలార్ వాళ్ళకి కూడా భూమి ఇవ్వడం జరిగింది. 100 ఎకరాలు వాళ్ళు అక్విజిషన్ తీసుకున్న భూమి 100 ఎకరాల్లో కూడా ఒక 20 ఎకరాలు బిల్డింగ్ షెడ్ వేయడం జరిగింది. అంత ప్రశాంతంగా ఉంది కందుకూరు కాన్స్టిట్యున్సీలో. డెవలప్మెంట్ ప్రజలు కోరుకున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, సంతోషపడ్డాం మనం అందరం కూడా. సరే, కాలగమనం మీకు తెలుసు, గవర్నమెంట్ మారింది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం గమనించాలి, ఇక్కడే ఈ షిరిడి సాయి కంపెనీని ఎందుకు కరేడు పంపిస్తున్నారు? ఆల్రెడీ వాళ్ళకి భూమి అలాట్ అయింది, వాళ్ళు పరిశ్రమ స్థాపిస్తున్నారు, 20 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళని పంపించే అవసరం ఏమొచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అర్థమైంది ఒకటే, స్వలాభం కోసం, చంద్రబాబు నాయుడు గారి స్వలాభం కోసం బీపీసీఎల్కి ఇస్తున్నామని చెప్పి ఈ కంపెనీని అక్కడ పంపించడం జరుగుతుంది. బీపీసీఎల్కి ఇవ్వండి, పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. చాలా భూములు ఉన్నాయి, పచ్చని పొలాలు ఉన్నాయి కరేడులో, 2 పంటలు పండిస్తారు. అక్కడ ఎందుకు ఇవ్వాలి? ఇంకెక్కడ ఇవ్వచ్చు కదా. ఇటు కనిగిరి ఉంది, పశ్చిమ ప్రాంతం చాలా భూములు ఖాళీగా ఉన్నాయి, ఆడ బీపీసీఎల్ అక్కడ ఇవ్వచ్చు. ఈయన ఎందుకు పంపించాలి, ఆయన ఇక్కడ పెట్టాలి? ఇక్కడే మనం గమనించాలి, పెద్ద పెద్ద భయంకరమైన ముడుపులు చేతులు మారింది, అవినీతికి బీజం పడింది అక్కడే. అందులో భాగంగానే ఈ పరిశ్రమ ఇక్కడ పంపించడం, 8,000 ఎకరాల పచ్చ భూములందరూ కూడా తీసుకోవాలని చెప్పి దుర్బుద్ధితోని ఈ లాభాపేక్ష కోసం చంద్రబాబు నాయుడు గారు కరేడు భూముల మీద వారి కన్ను పడింది, పచ్చని పొలాల మీద. అక్కడ మనం గమనించాలి, గవర్నమెంట్లో ఒక పాలసీ ఉంటుంది, ముందుగా గ్రామ సభలు పెట్టి రైతుల్ని కన్విన్స్ చేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా పొలం తీసుకోవాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి. అవేమి లేకుండా రాత్రో రాత్రో నోటీసులు ఇచ్చేసి ప్రజల్లో ఆందోళన కల్పించారు, భయభ్రాంతులు గురి చేస్తుంది గవర్నమెంట్. మీ పొలం మేము తీసేసుకుంటున్నాం, మీరు ఇల్లు ఖాళీ చేసి పోవాలి, ఎటు పోవాలి, ఎలా బతకాలి? రైతులు ఉంటారు. ఆల్మోస్ట్ ఈ ప్రాంతం అంతా కూడా కరెంట్ నుంచి కూరగాయలు కావచ్చు, చెనక్కాయలు కావచ్చు, రకరకాలుగా అన్ని రకాలుగా మామిడికాయలు కావచ్చు, ఉల్లిగడ్డలు, మనం తినే నిత్య అవసర వస్తువుల్లో మెజారిటీ అక్కడి నుంచే వస్తుంది, మనందరూ కూడా తెలుసు. ఆ రైతులు ఎటుపోవాలి? ఇక్కడ భూమి ఏమిటిస్తో తెలియదు. పక్క ఊరు పోవాలంటే ఇల్లు వాకిలి ఉండదు, ఇల్లు వాకిలి ఇక్కడ కొనుక్కోవాలంటే మనం బయటికి పోవాలి. ఒకవేళ ఆ డబ్బులు ఇంట్లో పెట్టుకుంటే ఎట్లా ఖర్చు వాళ్ళకి తెలియదు. పాలసీలో ప్రతి మానవుడికి ఉంది, ఒక హక్కు ఉంది. మాకు అన్యాయం జరుగుతుంది గవర్నమెంట్ వల్ల, మా అన్యాయాన్ని మేము మాకు న్యాయం చేయని చెప్పి ధర్నా చేసుకోవచ్చు శాంతియుతంగా, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడచ్చు. అట్లా ఆ చేసే కార్యక్రమంలో గవర్నమెంటు అధికార పక్షం ఉన్న అక్కడ ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, 39 మంది మీద కేసులు రిజిస్టర్ చేశారు. తదితరులు అని చెప్పేసేసి ఇంకా ఓపెన్ పెట్టుకుంది పోలీస్. ఈరోజు burra వెళ్తాడా, రేపు పొద్దున మా పార్టీ అధ్యక్షుడు వెళ్తాడా, ఎల్లుండి ఇంకెళ్తాడా, వెళ్ళంగానే వాళ్ళ పోర్చుకోవాలంతా మళ్ళీ వీళ్ళు వచ్చారని చెప్పి కేసు పెట్టడానికి రెడీగా ఉంది. ఎవరెంతో వాళ్ళ మీద తదితరులు. నిన్నే నిన్నాను వాట్సాప్లో పేపర్లో ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, నేను రైతు పక్షపాతిని, రైతుల కష్టాలు నాకు తెలుసు, న్యాయం చేస్తానని. రైతు పక్షపాతి అయితే ఎలా మరి మీరు కేసులు పెట్టిస్తున్నారు 39 మంది మీద? మళ్ళీ మీరు గమనించాలి, ఈ 39 మందిలో 36 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రైతులు, ముగ్గురే టీడీపీ వాళ్ళు. వాళ్ళ పేర్లు ఇవాళ రేపు తీసేస్తారట, ఇంకా కొత్త వాళ్ళని యాడ్ చేస్తారట. మరి ఈ మాదిరి ఎలా రైతు పక్షపాతి అవుతావు నువ్వు? ముందు తెలియదా ఎమ్మెల్యే గారికి? ముందు తెలియదా? గ్రామ సభ పెట్టి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి నోటీసులు ఇవ్వాలి. అవేమి లేకుండా అధికారం నా చేతిలో ఉంది కదా అని చెప్పేసి, గవర్నమెంట్ మాదని చెప్పేసి నువ్వు నోటీస్ ఇస్తే వాళ్ళ ఆందోళన క్రియేట్ చేసేది మీరే, వాళ్ళని భయభ్రాంతికి చేసేది మీరే. ఎలా మీరు కన్విన్స్ చేశారు వాళ్ళని, రైతుల్ని? ఎలా మీరు రైతు పక్షపాతి అవుతారు?
మీ ద్వారా వాళ్ళని అడుగుతున్నాను, న్యాయం చేయాలి కదా. వాటికి ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు? పోయి కన్విన్స్ చేయాలి కదా. రైతు పక్షపాతి అయితే 5-6 నడుస్తుంది. ఒకరు నేను కూడా ప్రశ్న చెప్పాను, నాకు అర్జీ ఇచ్చారు, నేను కూడా రైతు పక్షాన్ని మాట్లాడే వాళ్ళకి న్యాయం చేయమని చెప్పాను. ఏం జరగలేదు. న్యాయం చేస్తారేమని చెప్పి మేము ఎప్పుడో చూస్తున్నాం. మా దృష్టికి కూడా లేకుండా స్వచ్ఛందంగా ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ఎవరు చెప్పింది కాదు, ఎవరు పంపించింది కాదు, మీకు కూడా తెలిసే ఉంటుంది. న్యాయం చేయండి బాబు అని చెప్పి వచ్చారు, రోడ్డు మీదకి వచ్చారు. ఇంతమంది సిపిఐ వాళ్ళు మేము కలిసి పోరాటం చేసాం అధికారంలో లేకపోతే. ఏ ఊరు పార్టీ అవసరం లేదు మాకు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.